Welcome to our channel. కుంభరాశి వారికి కనిపించే రోజు జాగ్రత్త అంటే రేపే కుంభరాశి వారికి చుక్కలు కనిపించే రోజుగా చెప్పవచ్చు. కుంభరాశి వారికి బోయే శుభాలు అశుభాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈరోజు ప్రత్యేకమైన రోజు పోవాలి. ప్రేమికుల పాత విషయాలను మరిచి ముందుకు సాగాలి. ఈరోజు మీకు ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి ప్రయత్నించండి. హార్డ్వేర్ వ్యాపారం చేసేవారు మీ ఆస్తి గురించి ముఖ్యంగా ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఇంటి నుండి పనిచేసేటప్పుడు మీ పని పట్ల జాగ్రత్త ఉండండి. మీ పనితీరు ప్రభావం కావచ్చు. పెద్ద పోటీకి సిద్ధమవుతున్న వారు విజయం అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈరోజు సాధారణంగా ఉంటుంది. మీ సమర్థత పెరుగుతుంది. మీ రోగ నిరోధక వ్యవస్థను చాలా బాగా ఉంచండి. వ్యాపారంలో ప్రతిదీ మీకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అనవసర విషయాలలో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఈరోజు కుటుంబంలో సంతోషంగా ఉంటారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ స్నేహితుడిని కలవటానికి వేచి ఉన్నట్లయితే వారిని కలవవచ్చు. ఈ విషయం మీ హృదయాన్ని సంతోషపరుస్తుంది. మీరు సాయంత్రం లేదా త్రాగడం వంటివి మానుకోండి. లేదంటే మీకు గ్యాస్, అజీర్ణత సమస్యలతో బాధపడొచ్చు. మీ తల్లిదండ్రులు తమ పిల్లల నుండి సంతోషాలను పొందుతారు. వ్యాపారంలో మీరు అనుసరించి అభివృద్ధి పెరుగుతుంది. వ్యాపారస్తులలో ఆగిపోయిన పనులు మళ్ళీ మీ ఉంటాయి. ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి. ప్రతిదీ ఒకేసారి చేయటానికి బదులుగా ఒక్కొక్కటి చేయటానికి ప్రయత్నించండి. ఆరోగ్యపరంగా మారుతున్న వాతావరణాన్ని గుర్తుంచుకోండి. మీ జీవిత భాగస్వామితో మరపురాని క్షణాలను గడపటానికి ఈరోజు మీకు సాయంత్రం వరకు కొన్ని కష్టాలు సమస్యలు రావచ్చు. ఈరోజు మీకు వ్యాపారంలో కొన్ని డీల్స్ ఒప్పందం కాకముందే నిలిచిపోవచ్చు. మీరు ఏదైనా పనులలో ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడే అది పూర్తవుతుంది. మీ కోరిక వరకు పని లభించకపోవటం వలన మీకు సమస్యలు అనేవి పెరుగుతాయి. మీరు మీ భాగస్వామ్యంలో ఏదైనా పనిని ప్రారంభించినట్లయితే దానిలో కొన్ని తగాదాలు తలెత్తవచ్చు. దానిలో శ్రమను గ్రహించండి. ఈరోజు సాయంత్రం వరకు కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. మీరు ఓర్పుతో మరియు అవగాహనతో పనిచేస్తే మీకు ఈరోజు ఫలవంతంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత మరియు సానుకూలత శక్తి కోసం ఇష్టదైవాన్ని పూజించండి. తీపి పదార్థాలను ఆహారంగా అనాథలకు, చిన్నపిల్లలకు పంచిపెట్టండి. అలా మీకు మంచి జరుగుతుంది. కుటుంబంలో చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తారు. వీటన్నింటినీ చూసి పెండింగ్లో ఉన్న పనులు హృదయపూర్వకంగా పూర్తి చేయటానికి కృషి చేస్తారు. స్నేహితులను కలవాలని ఎదురు చూస్తూ ఉండే ఈరోజు మీకు అతనిని కలవవచ్చు. ఇది మీ హృదయాన్ని సంతోషపరుస్తుంది. ఉద్యోగాలు మరియు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు సాధారణంగానే ఉంటుంది. ఈరోజు సాయంత్రం పూట ఏదైనా తినటం లేదా తాగటం మానుకోండి. ఏదైనా లేదంటే గ్యాస్ మరియు అజీర్ణత సమస్యలతో బాధపడవచ్చు. మొత్తానికి ఈరోజు మీకు హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి సాయంత్రం తర్వాత కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు కుంభరాశి వారు జాగ్రత్తని వహించండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.